క్రైస్త లార్డ్ వెల్కమ్ టు తెలుగు ఆడియో బైబిల్ తొంభై ఐదవ కీర్తన రండి ఎహోవాను గుర్చి ఉత్సాహధ్వని చేయుదము మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము కృతజ్ఞతాస్థుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషగానము చేయుదము ఎహోవా మహాదేవుడు దేవతలందరికీ పైన మహాత్మ్యము గల మహారాజు భూమ్యగాధ స్థలములు ఆయన చేతిలో ఉన్నవి పర్వత శిఖరములు ఆయనవే సముద్రము ఆయనది ఆయన దాన్ని కలుగజేసెను ఆయన హస్తములు భూమిని నిర్మించెను ఆయన మనదేవుడు మనము ఆయన పాలించు ప్రజలము ఆయన మేపు గొర్రెలము రండి నమస్కారము చేసి సాగిలపడుదము మనలను సృజించిన ఎహోవా సన్నిధిని మోకరించుదము నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన ఎడల ఎంత మేలు అరణ్యమందు మెరీబా యొద్ద మీరు కఠినపరచుకొనినట్లు మస్సాదిన మందు మీరు కఠినపరచుకొనినట్లు మీ హృదయములను కఠినపరచుకొనకుడి అచ్చట మీ పితరులు నన్ను పరీక్షించి శోధించి నా కార్యములు చూచిరి నలువది ఏండ్ల కాలము ఆ తరము వారి వలన నేను విసికి వారు హృదయమున తప్పిపోవు ప్రజలు వారు నా మార్గంలో తెలుసుకొనలేదని అనుకొంటిని కావున నేను కోపించి వీరెన్నడూనూ నా విశ్రాంతిలో ప్రవేశింపకూడదని ప్రమాణము చేసి తిని మేన్ మే గాడ్ బ్లెస్ యూ